హలో గాయ్స్, ఈరోజు ఆదివారం అనేసి చేపలు పట్టడానికి అయితే వచ్చామన్నమాట. నేను ఒక నా ఫ్రెండ్ అయితే కలిసేసి ఒక బ్రిడ్జ్ కాడికి అయితే చేపలు పట్టడానికి వచ్చాం. దానికోసం అయితే తాడులు ఇవన్నీ కడుతున్నాం అనమాట. గేలాలు కూడా ఉమ్, కట్టేసి ఇక గేలాలు వేద్దాం అనుకున్నాం. అనుకున్నానేమో ఒక కొద్దిగా బరువు కావాలి అనేసి ఒక రాడ్ అంటే నట్టు లాంటిది చిన్నగా, అంటే లోనకి వెళ్ళాలి కదా అనేసి ఒక చిన్న నట్టు అయితే దానికి కట్టేసి గేలంకి అలాగైతే ట్రై చేసాము. ట్రై చేసి కట్టామన్నమాట. చూడండి, చిన్న గేలాలు అనమాట అవి. చాలా బాగుంటాయి, మంచి చేపలు అయితే దొరుకుతాయి అనమాట. దానికోసం ట్రై చేసి వేసామన్నమాట మన అక్కడే చెరువులోన. చెరువులో వేసిన తర్వాత ఎంత ట్రై చేసినా ఆ, ఒక రెండు మూడు గంటలు అయితే ఉన్నాం అనమాట. ఎంత ట్రై చేసినా అయితే ఒక్కటి కూడా పడలేదు. ఇక పడకపోయి ఇక డిసప్పాయింటెడ్ అయ్యి వేరే ప్లేస్కి వెళ్దాం అనుకుని వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాము. వేరే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే ఇక్కడ ఒక పెద్ద ఆయన కనిపించారు అనమాట. చేపలు పడుతున్నారు. చేపలు పడుతాను అనేసి చూడడానికి అయితే వెళ్ళాను. వెళ్ళేసి మంచిగా అయితే చేపలు అయితే పట్టున్నారు. అవి చూపిస్తాం మీకు ఇంకో వీడియోలో. వరకు వెయిట్ చేయండి.